ఏంటి నాతో ఏదో చెప్పాలని అనుకుంటున్నావు కదా, అదేంటో చెప్పు. అంటే మా చెర్రీ అన్నయ్య నిన్ను నిన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పబోతూ ఉండగా అంతలో బయట నుండి గ్లాస్ కింద పడిపోతుంది. ఇక గగన్ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి దాక్కుంటాడు. ఇక బిందు భూమి రూమ్ నుండి బయటకు వెళ్ళిపోతుంది. అప్పుడు గగన్ ఎవరైనా చూస్తున్నారా అని వెంటనే ఎవరు చూడముందో భూమి రూమ్ తలుపులు తెరవగానే భూమి అకస్మాత్తుగా డోర్ వైపు చూడగానే గగన్ని చూసి ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక అలానే చూస్తూ ఉంటుంది ఎంతో సంతోషంగా. ఇక వెంటనే గగన్ మాత్రం భూమి దగ్గరకు వస్తాడు. అప్పుడు భూమి అలా గగన్ కళ్ళలో చూస్తూ ఉంటుంది. గగన్ కూడా భూమి కళ్ళలోనే చూస్తూ ఉంటుంది. ఇక ఇద్దరు అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక భూమి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ తలుపులు వేసి ఇలా రండి అని అంటూ వెంటనే కారిడార్ వైపు తీసుకుని వెళ్తుంది. ఏంటండి ఇలా వచ్చారు? చెప్పండి. అంటే నిన్ను చూడాలని అనిపించింది, అందుకే వచ్చాను. ఏంటి, నన్ను మీరు చూడాలని మీకు అనిపించిందా? అవును, అందుకే వచ్చానని అంటున్నాను కదా. అవునా, ఇక్కడి వరకు వచ్చారంటే మీరు నాతో ఏదైనా చెప్పాలా? అవును, నీతో ఒక విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. అవునా, ఏంటండి అది అని భూమి ఎంతో ఆతృతగా అడుగుతూ ఉంటుంది. అంటే అది చెప్పండి ఏంటది అని అనగానే, thanks. దేనికి? నువ్వు నన్ను రక్షించావు కదా దానికి. అలా అనుకుంటే మీరు నా కోసం పూజలు కూడా చేశారంట, మరి నేనెన్ని థ్యాంక్స్లు చెప్పాలి చెప్పండి. ఇంతేనా మీరు చెప్పాలనుకుంది? లేదు, నీతో ఇంకొక విషయం కూడా చెప్పాలి. అవునా, ఏంటండి ఏదో చెప్పాలని అనుకుంటున్నారు కదా, చెప్పండి. అది అది ఇదిగో నీ ఆర్నమెంట్స్ మర్చిపోయావు, నర్స్ ఇచ్చింది. అవునా, సరే అనే విధంగా అంటూ వెంటనే ఆర్నమెంట్స్ని ఇవ్వగానే మరి నేను బయలుదేరుతాను, నేను వెళ్తాను అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే భూమి చాలా బాధగా దీనంగా గగన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే గగన్ వెనుతిరిగి ఇలా అంటూ ఉంటాడు, నీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పడానికి వచ్చాను. చెప్పండి. ఇక్కడ కాదు. ఏ, ఇది నాకు నచ్చలేదు. నచ్చని ఇంట్లో నచ్చని మాట చెప్పటం నాకు నచ్చదు. ఎందుకంటే ఆ మాట మనసు నుండి రావాలి, నాకు ఇక్కడ రావటం లేదు. రేపు ఉదయం పదకొండు గంటలకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, నువ్వు అక్కడికి వచ్చేసాయి. సరే అండి అని అంటూ ఇక వెంటనే గగన్ వెళ్ళిపోగానే భూమి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం.
రూమ్ నుండి బయటికి వస్తుంది. అసలేంటండి కోడలు వచ్చాక ఈ పద్ధతి ఏంటో నాకేం అర్థం కావట్లేదు అని విధంగా అంటూ రూమ్ బయటకు రాగానే ఏంటే ఇక్కడ ఎవరు కనిపించట్లేదేంటి, వీడెటు పోయాడు అని అంటూ ఇందు రూమ్ వైపు వెళ్ళగానే ఇద్దరు కూడా పడుకుని ఉంటారు. ఇదేంటే పక్క పక్కనే పడుకున్నారేంటి అని విధంగా అంటూ ఎవరి వంశీ లేరా అమ్మ ఇందు అని అనగానే వెంటనే ఇద్దరు కళ్ళు తెరిచి చూసేసరికి షాక్ అయిపోతారు. ఏంట్రా మీరిద్దరు పక్క పక్కనే పడుకున్నారేంటి? ఏం జరగలేదు నాన్న, నిజం చెప్తున్నాను, ఏం జరగలేదు, కావాలంటే ఇదిగో ఇందు నడుగు. ఏంట్రా నువ్వు అంటుంది? అవును నాన్న, నిజం చెప్తున్నాను, నేను జస్ట్ వచ్చి పడుకున్నాను, అంతకు మించి ఏం జరగలేదు. పక్క పక్కన పడుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందిరా అంటే అమ్మ మధ్యరాత్రి మేలుకువ వచ్చింది ఇందుకి, చూస్తే నువ్వు కనపడలేదంట, అత్తయ్య లేదు అని నా దగ్గరికి వచ్చింది బయటికి వెళ్ళాలని ధైర్యం చెప్పి నేనే పడుకోమన్నాను, పక్కన పడుకున్నాను, అంతే తప్ప మరేం లేదు అని అనగానే అత్తయ్య గారు నిజమే, వీడేమైనా రొమాంటిక్ కథలు చెప్పాడా అమ్మా? లేదు అత్తయ్య గారు, ఏం చెప్పలేదు. ప్రయత్నం ఏమైనా చేశాడా? అలా ఏం చెయ్యలేదు. అంటే తింగరోడని మీ అబ్బాయిలో చాలా మార్పు వచ్చింది, ఎందుకంటే భక్తి కథలు చెప్పమని అడిగారు అత్తయ్య, భక్తి కథలు చెప్పాను, ఆ కథలు విన్నాక పడుకున్నారు. అవునా, సరే ఇందు వెళ్ళి కాఫీ పెట్టుకొనిరా, నేను ఆఫీస్కి వెళ్తాను, రెడీ అవ్వాలి. సరే అండి అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి మాత్రం చేయకండి, అర్థమవుతుందా అని సౌందర్య అనగానే ఏమోనే హల్వా తింటే అది ఏం మహిమో ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, నేనేం చేశానో నేనేం చేయలేదు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు భూమి పడుకొని ఉంటుంది. భూమి భూమి అని అనగానే కళ్ళు తెరుస్తుంది. ఏంటి అంటే నీకోసం స్పెషల్గా కాఫీ చేసి తీసుకుని వచ్చాను, ఇమీడియట్గా ఫ్రెష్ అయ్యి కాఫీ తాగు. అలా కాఫీ తాగుతుంటే నిజంగా నీకే ఫుల్ క్లారిటీ వస్తుంది. క్లారిటీనా? క్లారిటీ ఏమొస్తుంది? ఫస్ట్ అయితే నువ్వు ఫ్రెష్ అప్ అయిరా, కాఫీ మాత్రం నువ్వు తాగడం మర్చిపోకు, సరేనా అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక వెంటనే భూమి ఫ్రెష్ అప్ అయి కూర్చుంటుంది. గగన్ ఇచ్చిన వాటిని ఆ థింగ్స్ని అలాగే చూస్తూ ఉంటుంది. ఇక గాజులు చేతికి వేసుకుంటుంది, నల్ల దారాన్ని మెడకు కట్టుకుంటుంది. గగన్ని గుర్తు చేసుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది భూమి. ఇక అలా గగన్ని గుర్తు చేసుకుని మైమర్చిపోతూ ఉంటే భూమి ఇక కాఫీ తాగి నేను ప్రపోజ్ చేసిన సీన్ని గుర్తు చేసుకుంటుందేమో అని ఎంతో ఎగ్జైటింగ్గా చెర్రీ ఫీల్ అవుతూ ఉండగా అంతలో బిందు వచ్చి ఏంట్రా అన్నయ్య కొంపతీసి ప్రపోజ్ చేసావా ఏంటి, I love you చెప్పి బయటికి వచ్చావా ఏంటి?
ఏమో. అవునా, నువ్వు అనుకుంటున్నావా? అలాగేనే, అలాగే జరిగింది. మరీ అంత పిరికివాన్నైతే నేను కాదే. అవునా, సరే మరిప్పుడు అక్కడి నుండి ఏమొచ్చింది నాకెలా తెలుస్తుంది? కాఫీ తాగితేనే కదా తెలుస్తుంది. అంటే ఏంటన్నయ్య? ఆ కాఫీలో ఒక మ్యాజిక్ ఉంది. అవునా? I love you అని ఆ కాఫీ తాగితేనే భూమికి తెలుస్తుంది. అసలు ఏంట్రా అన్నయ్య నువ్వేం చెప్తున్నావు? కాఫీ, వేడి వేడి కాఫీ పోయగానే నా ఫోటో భూమి ఫోటో వస్తుంది, మధ్యలో I love you అని ఉంటుంది. అప్పుడు భూమి చూస్తే నేను ప్రేమిస్తున్నానని భూమికి కూడా అర్థమవుతుంది కదా. అవునన్నయ్య, నిజంగా సూపర్ ఐడియా, నీ రివ్యూ మాత్రం బాగుంది. కానీ భూమి దగ్గర నుంచే ఆన్సర్ రావాలి. ఈ టెన్షన్ అంతా పోవాలంటే భూమి ఆన్సరే నాకు సెట్ అవుతుంది. అవునన్నయ్య, భూమి ఎలాగైనా సరే నిన్ను ఇష్టపడుతుంది, నువ్వు కంగారేం పెట్టుకోకు, అంతవరకైతే గ్యారంటీ అయితే నేను ఇవ్వగలను అని అంటూ ఉంటే భూమి ఫ్లాస్క్లో భూమి మాత్రం కాఫీ తాగిందో లేదో అని విధంగా అంటూ అనుకుంటూ చెర్రీ చాలా సతమతమైపోతూ ఉంటాడు. ఇక భూమి గగన్ గురించి ఆలోచించుకుంటూ వేడివేడి కాఫీని కప్పులో పోసుకొని తాగుతూ ఉంటుంది. కానీ చెర్రీ ఫోటో, భూమి ఫోటో మధ్యలో I love you అన్న ఆ కొటేషన్ని భూమి చూసుకోకుండా అలా తాగుతూ ఉంటే ఇక అదే సమయానికి కృష్ణప్రసాద్ రూమ్ భూమి రూమ్ వైపు వెళ్తూ ఉంటే నానేంటి వెళ్తున్నాడు, ఇక అంతే, అది చూసిందంటే ఇక అంతే సంగతి, నీ చేత సారీ అయినా చెప్పిస్తాడు, లేదంటే ఇంట్లో పెద్ద గొడవైనా జరుగుతుంది. ఇక భూమికి నచ్చకపోతే నీ లవ్ ఫెయిల్ అయినట్టేరా, ఇలా ఎందుకు మాట్లాడుతున్నావే, నువ్వే పెద్ద విలన్లా ఉన్నావు కదే నా లవ్కి. ఏంటన్నయ్య నువ్వు అలా అనుకుంటున్నావేంటి, నేను చెప్పేది నిజం కదా, నేనే ఇంత టెన్షన్ పడుతుంటే ఇంకా టెన్షన్ పెట్టిస్తావా? సరేలే, నీ టెన్షన్ పోవాలని నేను కూడా అనుకుంటున్నాను భూమి ఇచ్చే పాజిటివ్ ఆన్సర్కి.